భద్రన్న.
మళ్ళా మా రామభద్రాజీ బాధపడతాడు, మా శర్మస్వామి బాధపడతాడు.
ఇట్లా ఒకసారి
వేదిక మీద ఉన్నటువంటి పెద్దల్ని
ఉండండి, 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 ఆపి ఇక్కడ ఫోటో తీయాలి.
శ్రీనివాస సూత్రభాష్యకృతం వందే భగవంతః పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయ కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అందరూ కూడా సర్వజ్ఞపీఠం, మూలామ్నాయ సర్వజ్ఞపీఠం, కంచి కామకోటి పీఠం జగద్గురువుల యొక్క మార్గదర్శనంలో రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలన్నీ కలుపుకొని ఆధ్యాత్మికంగా సమాజంలో ముందుండి, అగ్రపదంలో ఉండి సమాజానికి మార్గదర్శనం చేస్తున్నటువంటి అర్చక పురోహితుల వర్గాన్ని కంచి కామకోటి పీఠం వారు తిరుపతిలో ఈ నెల 28, 29వ తేదీన జగద్గురువుల యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో 2 రోజుల నివాస శిబిరం ఉంటుంది అక్కడే. ఆ నివాస శిబిరంలో ఈ బ్రాహ్మణులు, ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఉన్నటువంటి సాధక బాధకాలు, అభ్యుదయము ఎట్లా అగ్రెసివ్గా ఉండాలా, అట్లాగా వృత్తిపరమైనటువంటి ఆటుపోట్లు, జీవనానికి సంబంధించిన అటువంటి విషయాలన్నిటి మీద పూట 2 రోజుల పాటు సదస్సు ఉంటుంది. నిష్ణాతులైనటువంటి ప్రముఖులందరూ కూడా కంచి మఠం నుంచి ఇందులో పాల్గొని ఈ బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి అర్చక పురోహితులందరికీ కూడా 2 రోజుల పాటు మార్గదర్శనం ఉంటుంది. జగద్గురువుల యొక్క ఆశీర్వాదంతో ఈ సమాజంలో ఈ ఆటుపోట్లను ఏ విధంగా ఎదుర్కొని బ్రాహ్మణ సమాజం ముందుకు వెళ్ళాలా, వృత్తిపరమైన నైపుణ్యాన్ని ఏ విధంగా సాధించాలనే ఉద్దేశంతో చేస్తున్న సదస్సుకి ఈరోజు ప్రారంభ సూచకంగా పాణ్యం శ్రీనివాస్ శర్మ గారు, రాంభద్ర గారు వీళ్ళందరూ కూడా చిత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ సమావేశం చేసి భవిష్యత్తులో వీళ్ళందరినీ తీసుకొని అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయ విధంగా ఒక ఆయోజిత కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జగద్గురువుల ఆశీర్వాదం పొంది కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఓకే సార్, చెప్పండి సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 జగద్గురువు కంచి కామకోటి పీఠాధిపతులైన గురుదేవులు విజయేంద్ర సరస్వతి స్వాముల వారు శ్రీ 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 జగద్గురు సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి ఆధ్వర్యములో ఈ నెల జూన్ 28, 29 తేదీల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కాంచీ మఠం, తిరుపతి కాంచీ మఠంలోని వినాయకపురంలో కాంచీ మఠం దగ్గర తిరుపతిలో పురోహిత సంక్షేమ అవగాహన ధర్మ ప్రచార సభ అనే ఈ కార్యక్రమాన్ని స్వాముల వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ రాయలసీమలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరూ ఈ అర్చకులు మరియు పురోహితులు వాళ్ళు బాధపడుతున్నటువంటి సమస్యలు, వారు కూడా సమాజానికి చేయవలసిన, పురోహితులు సమాజానికి చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. ఆ ధర్మాలు కూడా సక్రమంగా జరగడం లేదు. ఇటు నుంచి వీళ్ళు కూడా సక్రమమైనటువంటి న్యాయాన్ని పొందలేకపోతున్నారనే ఉద్దేశంతో స్వామి ఈ సభను ప్రత్యేకంగా చాలా రాజమండ్రి, నెల్లూరు, కాంచి, మద్రాసు ఇట్లా పురోహిత అవగాహన సదస్సుని నిష్ణాతులైన గొప్పవారి చేత ఈ సమస్యలన్నీ విశ్లేషణతో అందరికీ న్యాయం జరగాలి, పురోహితులకు న్యాయం జరగాలి, పురోహితులు కూడా న్యాయం చేయాలి అనే అవగాహనతో వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా మఠం ముందుండి ప్రతి ఒక్కరితో చర్చించి స్వామివారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి సహాయపడేటట్టుగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సభని ప్రచార సభ, ధర్మ ప్రచార సభ, అవగాహన, పురోహిత సంక్షేమము ప్లస్ అవగాహన, ధర్మ ప్రచారం ఇవన్నీ జరగాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేశారు. కావున రాయలసీమలోని ప్రతి పురోహితులు, అర్చకులు ఖచ్చితంగా 28, 29 తేదీలో ప్రతిరోజు ఉదయం 9 నుంచి సాయంత్రం వరకు ఈ 2 రోజులు కార్యక్రమం కాంచీ మఠంలో, తిరుపతిలో జరుగుతుంది. అందరూ అక్కడే హాజరై స్వామివారు ప్రత్యక్షంగా సభలో పాల్గొంటారు. కావున పురోహితులందరికీ చిన్న విన్నపము, ఇది మనము మన ప్రాంతంలో జరగడం కూడా కంచి స్వామి చేయించడం చాలా విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ ఈ సభను దిగ్విజయంగా నడిపించాలని పురోహితులకందరికీ, అర్చకులకందరికీ విన్నవించుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ తప్పక రావాలను. విడిది సౌకర్యం ఉంది, వారికి భోజన సౌకర్యాలన్నీ కూడా కంచి మఠం ఏర్పాటు చేశారు. ప్రతి పురోహితుడు తప్పక హాజరు కావాలని చిత్తూరు బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సమావేశంలో నిర్ణయించడం.
కామకోటి పీఠం ఆధ్వర్యంలో జ్ఞానము, సేవ, వికాసము పురోహిత సంక్షేమ అవగాహన ధర్మ ప్రచార సభ ఈరోజు సమాజంలో అర్చక పురోహితులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద పూజ్య శంకరాచార్యుల వారు మార్గదర్శనం చేయడం కోసము ఈ యొక్క అవగాహన సదస్సుని తిరుపతిలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఉమ్మడి రాయలసీమలో ఉన్నటువంటి కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు జిల్లా నుంచి వేలాది మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఆ కుటుంబాలకు సంబంధించి అనేక సమస్యల్ని కంచి పీఠము ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి, వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా వాళ్ళు పరిష్కరించుకోవాలి, సమాజం బాధ్యత ఉంది కాబట్టి అర్చక పురోహితులు సమాజంలో ఏ విధంగా మెలిగి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి పూర్తి ఒక సదస్సు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి అర్చక పురోహితులందరూ కూడా ఈ 28, 29 తిరుపతిలో జరిగేటువంటి ఈ అవగాహన సదస్సులో పాల్గొనాలని చెప్పి పత్రికాముఖంగా అందరినీ తెలియజేసుకుంటున్నాను.